హలో అందరికీ, నేనైతే ఆగిరిపల్లి వెళ్ళానని చెప్పాను కదా. ఆగిరిపల్లి వెళ్ళి వస్తుంటే ఇలా సగ్గూరు ఊరి మీదుగా వస్తున్నాం షార్ట్కట్లో. మాకు ఈ ప్లేస్ చాలా కొత్తగా అనిపించింది, ఎందుకంటే మేము కూడా ఇదే ఫస్ట్ టైం అటు వెళ్ళడం. చుట్టూరు కొండల మధ్య ఎటు చూసినా చెట్లే కనపడుతున్నాయి. చూసారా, ఇలా ఒక పెద్ద సరస్సు అనాలో దీన్ని చెరువు అనాలో కూడా తెలియట్లేదు. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ పెద్ద చెరువుని కోడల చెరువు అంటారంట. చుట్టూరు కొండలు అయితే ఉన్నాయి, కొండలను ఆనుకుని పెద్ద ప్రవాహం లాగా ఉంది. చూసారు, ఆ కొండల మధ్యలో నుంచి అత్త చెరువు దగ్గరికి వెళ్ళొచ్చంట. కాకపోతే ఇక్కడ ఉన్నారు కొంతమంది వల పనులు చేసుకునే వాళ్ళు, మమ్మల్ని వెళ్ళొద్దన్నారు. అలాగే నేను కొంచెం వారంట దిగుతుంటే అమ్మో దిగకు చాలా లోతుండిద్ది అని అనేసారు. అనగానే నాకు చాలా భయం వేసింది. ఈ చివరే ఎంత లోతు ఉంటుందో తెలుసా అని అన్నారు నన్ను. నాకు తెలియదండి, నేను ఈ ప్లేస్ కొత్త అనగానే వాళ్ళు తాడి చెట్టు అంతా లోతుండిద్దమ్మా, నువ్వు దిగావంటే నీకు ఈత రాకపోతే అంతే సంగతులు అని చెప్పారు వాళ్ళు. నాకైతే భయం వేసింది ఆ మాట ఎప్పుడైతే అన్నారో. ఇంకా ఆ లొకేషన్ మాత్రం చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. బోట్ ఎక్కించుకుంటారా అని అడిగాను. వాళ్ళు అన్నారు ఈ టైంలో అయితే కుదరదు అని అన్నారు. సరే అని చెప్పేసి ముందుకెళ్దామా అంటే ఇంకా 2 కిలోమీటర్స్ ఎదరికెళ్తే వ్యూ అయితే చాలా అందంగా ఉంటుందంట. కానీ నేను ఆ ప్లేస్కి అయితే వెళ్ళలేకపోయాను. మనకు తెలియని ప్లేసుల గురించి మనం ఏం చెప్పినా తక్కువే కదా, తప్పుగా కూడా ఉండిద్ది. అలాగే తెలుసుకొని చెప్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. ఎవరిని అడిగినా ఈ చెరువు గురించి పెద్ద చరిత్రే ఉంది, మాకైతే తెలీదు అని అంటున్నారు. ఈ చెరువు ఎందుకు ఇలా అయ్యింది, ఇంత పెద్దగా ఉంది, దీనికి ఏమైనా కారణాలు ఉన్నాయా? ఉండే ఉంటాయి, కాకపోతే వాళ్ళు ఎవరు బయట పెట్టట్లేదు, మాకు తెలీదు, కానీ పెద్ద చరిత్ర ఉంది అని అన్నారు. నాకు తెలుసుకోవాలన్న ఉత్సాహం అయితే చాలా ఉంది. కాకపోతే అక్కడ కొంచెం ఊరు లాంగ్ మనకి, ఇంకా వద్దని చెప్పేసి అప్పటికే కొంచెం మబ్బు మబ్బుగా ఉందని మా అమ్మనైతే తీసుకొచ్చేసాను వెనక్కి. ఇదైతే అత్త చెరువు అంటండి. ఇందాక చూపించింది కోడల చెరువు. ఇది ఏదో తెలియదు కానీ నాకైతే మాత్రం ఈ అత్త కోడల చెరువుకి పెద్ద స్టోరీ ఉంది అని అనుకుంటున్నా. కానీ అదేంటో తెలుసుకోవాలి, తెలుసుకునేదాకా నిద్రపోను. ఎందుకంటే కొంచెం తెలియని విషయాలు తెలుసుకోవాలన్నా. ఈ ఊరిని చూడండి ఎలా ఉన్నాయో, అక్కడక్కడ చిన్న చిన్న ఇళ్ళు కనపడుతున్నాయి. అది కూడా ఊరికి దూరంగా అనిపిస్తుంది. నేల కూడా చూడండి ఎర్రగా ఉన్నాయి. ఈ ఏరియాని ఉత్తరాజ్ అంటారని చెప్పి మా అమ్మ అయితే అంది. మీకు తెలిస్తే ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ పోలవరం ప్రాజెక్టు తెలిసింది కదా మనందరికీ, అదైతే ఇది బ్రిడ్జ్ కూడా అందుకు సంబంధించిందేనంట.
నేను వెళ్ళేటప్పుడు వ్యూ అయితే చాలా అందంగా అనిపించింది. అలాగే చూడండి, ఇక్కడ రకరకాల తోటలు అయితే ఉన్నాయి. నాకు ఈ తోటల్లో బాగా నచ్చింది బంతిపూలు కనిపించాయి. సరే అని చెప్పేసి స్కూటీ దిగేసి ఆ బంతిపూలు చూడడానికి అయితే వెళ్ళిపోయాను. తీరా అది బంతిపూల తోట కాదు, మిరపకాయ తోట. మిరప తోటతో పాటు ఇక్కడ చాలా రకరకాల తోటలు అయితే ఉన్నాయి. మీలో ఎవరికైనా ఈ చెరువుల గురించి తెలిస్తే కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.